ఆసియాలో అతిపెద్ద steel plant Bokaro steel plant సంక్షోభంలో పడిపోయింది. నిరసనల కారణంగా కనీసం కార్యకలాపాలు కూడా నిర్వహించలేని స్థితిలో ప్లాంట్లోని ఐదు బ్లాస్ట్ ఫర్నేస్లు తాజాగా కార్యకలాపాలను నిలిపివేశాయి. బీఎస్ఎల్ చరిత్రలో ఇలా షట్డౌన్ ప్రకటించడం ఇదే తొలిసారి. పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రారంభమైన బీఎస్ఎల్ అనతి కాలంలోనే నాణ్యతతో ప్రశంసలందుకుంది. కానీ ఇప్పుడు ప్లాంట్ను షట్డౌన్ చేస్తున్నట్టు ప్రకటించారు. నిరసనకారులు దిగ్బంధం చేయడంతో సుమారు ఐదు వేల మంది ఉద్యోగులు కాంప్లెక్స్లోనే చిక్కుకుపోయారు. ప్లాంట్లోనే దాదాపు ముప్పై గంటలు అలానే ఉండిపోయారు. బీఎస్ఎల్ మూసివేతతో ఇరవై నాలుగు గంటల్లో పదమూడు వేల నాలుగు వందల టన్నుల హాట్ మెటల్ ఉత్పత్తి నిలిచిపోయింది. ప్లాంట్లోని సీనియర్ అధికారులు చెప్పిన దాని ప్రకారం నిరసనకారులు స్టీల్ ప్లాంట్ ఏడు ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లను అడ్డుకోగానే సంక్షోభం మొదలైంది. గురువారం మధ్యాహ్నం బీ షిఫ్ట్ కోసం వచ్చిన కార్మికులు ఆందోళన చేస్తుంటే పోలీసుల సాయంతో నిలువరించింది. బీఎస్ఎల్ యాజమాన్యం సిఐఎస్ఎఫ్ మద్దతుతో కార్మికులకు అవసరమైన సామాగ్రిని అందించడానికి కృషి చేస్తోంది. అయితే చాలా మంది ఉద్యోగులు లోపల క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు. సెయిల్ చైర్మన్ అమరేందు ప్రకాష్ పరిస్థితిని వ్యక్తిగతంగా పర్యవేక్షిస్తున్నారు. అలానే కేంద్ర ఉక్కు మంత్రిత్వ శాఖకు ఈ ఇష్యూ గురించి ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఢిల్లీలో ఉన్న బీఎస్ఎల్ డైరెక్టర్ ఇన్ఛార్జ్ బీరేంద్ర కుమార్ తివారీ లేకపోవడంతో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు సంక్షోభాన్ని పర్యవేక్షిస్తున్నారు. ప్లాంట్ మూసివేతతో coke oven, sinter plant, steel melting shop, hot strip మిల్లుతో సహా అన్ని ప్రధాన ఉత్పత్తి యూనిట్లు ప్రభావితమవుతున్నాయి. ప్లాంట్ యాజమాన్యం నిరసనకారులకు అత్యవసర విజ్ఞప్తిని జారీ చేసింది. కార్మికుల దిగ్బంధనతో కలిగే ఇబ్బందులను హెచ్చరిస్తోంది. కోవిడ్ నైన్టీన్ లాక్డౌన్ల సమయంలో ఉత్పత్తి యాభై శాతానికి తగ్గించినప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి తలెత్తలేదు. ప్లాంట్లో చిక్కుకున్న ఉద్యోగులు క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ క్రమశిక్షణను పాటిస్తున్నారు. ప్రశాంతతను, భద్రతా ప్రోటోకాళ్లను పాటించడానికి అంతర్గత కమ్యూనికేషన్ ఛానళ్లను ఉపయోగిస్తున్నారు. ప్లాంట్ వెలుపల ఉన్న సహోద్యోగుల నుంచి వస్తున్న మెసేజ్లు కార్మికులలో ధైర్యాన్ని కాపాడుకోవడానికి సహాయపడుతున్నాయి. ఈ సంక్షోభం భారతదేశ ఉక్కు ఉత్పత్తి సామర్థ్యం, పారిశ్రామిక భద్రతా ప్రోటోకాళ్లపై విస్తృత ప్రభావాలను చూపుతుందని నిపుణులు చెబుతున్నారు.